హాయ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజైతే మార్నింగ్ vlog షేర్ చేస్తున్నాను. ఈ వీడియోలో రెసిపీ చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది. ఎవరైనా ఒకవేళ వీడియో అంటే రెసిపీ రివీల్ చేయకముందు గనక గెస్ చేస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇదైతే మా పిల్లలు అస్సలు తినరు. మా ఇంట్లో చాలా వరకు తినరు ఎవరు కూడా. కానీ చాలా హెల్తీ. ఇలా చేసి పెడితే అసలు వెజ్జా, నాన్ వెజ్ అన్నట్టు ఉంటుంది. కానీ ఇది వెజిటేరియనే. తప్పకుండా ట్రై చేయండి, ఒకవేళ ఇప్పటివరకు ట్రై చేయకపోతే. నెక్స్ట్ వ్లాగ్‌లోకి వచ్చేస్తే నేను మార్నింగ్ అయితే టిఫిన్ చేస్తూ ఇక్కడైతే వేడి నీళ్ళలో కొంచెం అల్లము గ్రేట్ చేసి వేస్తున్నాను. ఇది నేను ఎలా మార్నింగ్ టీ, కాఫీ తాగను కాబట్టి ఇలాంటివే తాగుతాను కదా! అల్లం వాటర్ అయితే తాగుతున్నాను. ఇది చాలా మంచిదండి అసలు హెల్త్‌కి. నేను కరోనా టైం నుంచి బాగా తాగుతున్నాను. కరోనా టైంలో అసలు ఒక్కొక్కసారి అనిపిస్తది చిన్న చిన్న థింగ్సే మనల్ని అప్పుడు బాగా కాపాడాయి చెప్పాలంటే. అలాంటి వాటిని మానేసి మనం టాబ్లెట్స్‌కి అప్పుడు అలాంటి సిట్యుయేషన్‌లో ఎలాంటి టాబ్లెట్స్ పనిచేయలేదు. హోమ్ రెమెడీసే పనిచేసాయి. ఇలాంటి కషాయాలు, ఆవిరి పట్టడాలు అలాంటివి. ఇప్పుడు మళ్ళీ చిన్న చిన్న విషయానికొస్తే టాబ్లెట్స్ వేసేసుకుంటాం. అలా కాకుండా ప్రతిరోజు కాకపోయినా వారంలో కనీసం 3-4 డేస్ అయినా ఇలా అల్లం వాటర్ తాగండి. ఏం లేదు, స్టవ్ మీద వాటర్ పెట్టేసుకుని కొంచెం మరిగాక అల్లం ఇలా తురిమి కానీ దంచి కానీ వేసుకోవచ్చు. డైరెక్ట్ తాగొచ్చు, లేదా ఫిల్టర్ చేసుకుని కూడా తాగొచ్చు. నేనైతే ఇంకా ఫిల్టర్ ఏం చేయట్లేదు, మామూలుగానే వేసి తాగుతున్నాను. మెయిన్ ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. పిల్లల్లో ఏంటంటే ఇప్పుడు జ్వరం, దగ్గులు, జలుబులు వచ్చేస్తాయి కదా రైనీ సీజన్లో, అలాంటివి రాకుండా ఉండడానికి బాగా హెల్ప్ అవుతుందండి. మెయిన్ వాపులు అలాంటివి ఉన్నా తగ్గడానికి, స్ట్రెస్ అయితే చాలా బాగా తగ్గుతుంది. మెయిన్ లేడీస్కి ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆడవాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేయొచ్చు మార్నింగ్ టైంలో. కాకపోతే ఉదయం పూట పరగడుపున తాగుతాం కాబట్టి గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళు తగ్గించుకుంటే బెటర్. అంటే కొద్ది కొద్దిగా అలవాటు చేసుకోవాలి. పిల్లలు నేను ఇలాగే తాగేస్తాం. కాకపోతే నిమ్మరసం, తేనె కూడా కలుపుకోవచ్చు. ఇలా అలవాటు చేసుకుంటే ఇలానే బెటరు. ఇంకా వెయిట్ లాస్కి, మైగ్రేన్కి, చాలామందికి మైగ్రేన్ వస్తుంది కదా, అలాంటి వాళ్ళు తాగితే బాగా రిలీఫ్ ఉంటుంది. ఎందుకంటే స్ట్రెస్ తగ్గుతుంది. ఇంకా కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి, చాలా యూజెస్ ఉన్నాయి. నేను కరోనా టైం నుంచి తాగుతున్నాను. నా ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు నేను జీరా వాటర్ ఇవి తాగుతాను కదా, అల్లం వాటర్ కూడా ఎక్కువ తాగుతాను అనమాట. ఇక్కడ రెసిపీ వచ్చేసి ఇదిగోండి, రివీల్ చేస్తాను. గోరుచిక్కుడుకాయ అన్నమాట. గోరుచిక్కుడుకాయని ఎలా వండినా అసలు బాయిల్ చేసి ఫ్రై చేసినా ఎలా అయినా సరే ఇంట్లో తినట్లేదు. నేను మా హస్బెండే తింటాము. పిల్లలు అయితే ఈసారి చేసినప్పుడు మళ్ళీ చెయ్యి మమ్మీ చాలా బాగుందన్నారు. మా వారు లంచ్ బాక్స్ తీసుకెళ్తే వాళ్ళ సార్ కూడా అడిగారంట, అసలు ఏంటిది కర్రీ, అసలు నాన్ వెజా ఎగ్ ఫ్రైయా అనేసి అడిగారంట. చూడ్డానికి అలా కనిపిస్తుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది, ట్రై చేయండి. ఫస్ట్ వీటిని క్లీన్ చేసేసుకున్నాక బాగా కడిగేసి, నేను కొంచెం మీడియం సైజు కాబట్టి ముక్కల్లా చేయలేదు, మామూలుగా ఫ్రంట్ కొంచెం గిల్లి ఉంచేసాను అనమాట. పెద్దవైతే 2 ముక్కలు చేసుకోవచ్చు. ఫస్ట్ లైట్గా ఫ్రై చేసి తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ లోపు అవి ఫ్రై అవుతుంది కదా, ఇక్కడ టిఫిన్ పెడుతున్నాను. సేమియా ఉప్మా చేశానండి. ఈరోజు అయితే అస్సలు బాగాలేదు, అంటే టేస్ట్ బాగానే ఉంది కానీ లుక్ చూసారా ముద్దగా అయిపోయింది. బాంబినో వాళ్ళది కాదు, వర్మిసెల్లా వచ్చి వేరే కంపెనీ తీసుకున్నాము.
అది కాకుండా నేను ఫ్రై చేసి వేయలేదన్నమాట. అందుకు ఏంటో తెలీదు ముద్దగా అయిపోయింది. టేస్ట్ ఎంత బాగున్నా కానీ చూడడానికి బాగాలేకపోతే అంత బాగోదు కదా! సేమియా ఉప్మా పొడి పొడిలాడితే బాగుంటుంది. ఇంకా టిఫిన్ పెట్టిన తర్వాత ఇక్కడైతే మునక్కాయ టమాటా కర్రీ చేస్తున్నాను. ఈ కుండలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. చిన్నదైతే ఇంకా నేను వాడలేదు. ఈ పెద్దదే యూస్ చేస్తున్నాను. దీంట్లో బాగా వస్తున్నాయి. మునక్కాయ టమాటా కర్రీలో అయితే నేను అన్నీ వేసేసాను అనమాట. ఇంక కొంచెం లాస్ట్లో కారం వేసి కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టాను. ఈ లోపు అయితే గోరుచిక్కుడుకాయలు చల్లగా అయ్యాయి. ఇప్పుడు మిక్సీలో వేస్తున్నాను. వీటిని బాగా పేస్ట్లా కాదు, కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా చాలా ఇంపార్టెంట్ అండి. దీంట్లోకే కాదు, చాలా కర్రీస్లోకి యూజ్ అవుద్ది. కాకరకాయ కూడా చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ, ఇదైతే ఎండు కొబ్బరి, అంటే కొబ్బరికాయలను అలానే ఉంచేస్తే కురిడి కాయలాగా అవుతాయి కదా, అవి మాట. నేను అయ్యే వాడతాను, చాలా టేస్ట్ బాగుంటుంది. దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఎండు కొబ్బరి, వెల్లుల్లి, జీలకర్ర. దీంతో పాటు మనం కారం కూడా యాడ్ చేసుకుంటున్నాము. దీన్ని మనం మామూలుగా గోరుచిక్కుడు వెల్లుల్లి కారం అని పిలవచ్చు అన్నమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి తప్పకుండా. కారం కూడా వేసేసి కావాలంటే సాల్ట్ కూడా వేసేసి మిక్సీ పట్టొచ్చు, నేను వేయలేదు. ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. గోరుచిక్కుడుకాయ కూడా చూసారా, మనకి చక్కగా బుజ్జి చేసుకున్నప్పుడు ఎగ్ బుజ్జి చేస్తే ఎలా వస్తుంది, కొంచెం అలా ఉంటుందన్నమాట. కరెక్ట్గా సరిపోద్ది. నేను 2 సార్లు వేసాను మిక్సీలో. ఒకేసారి వేసేస్తే మనకి ఆ బ్లేడ్స్ అనేవి తిరగవు కాబట్టి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని దీంట్లో ఆవాలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేను వేయలేదు. వేసిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఇది వేసేసుకోవాలి. గోరుచిక్కుడుకాయ ముద్ద లాంటిది వేసేసిన తర్వాత ఫ్రై చేసుకోవడమే. ఆల్రెడీ మనం ముందే వేయించుకున్నాం కాబట్టి పచ్చివాసన రాదు, అందుకే వేయించుకున్నాము. ఖచ్చితంగా వేయించుకోవాలి. ఫస్ట్ ఏమో ఆయిల్ వేయకుండా పచ్చిగా వేయించి తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోవాలన్నమాట. తర్వాత ఇది త్వరగానే ఉడికిపోతుంది, ముందే వేయించాం కాబట్టి. కొద్దిగా ఉప్పు పసుపు వేసి మళ్ళీ కలుపుకోవాలి. మసాలాలో సాల్ట్ వేస్తే మాత్రం ఇక్కడ సాల్ట్ స్కిప్ చేయండి, అది మాత్రం మర్చిపోకూడదు. తర్వాత మనం కారం రెడీ చేసుకున్నాం కదా, అది వేసేసుకుని మిక్స్ చేసుకోవడమే. ఒక్క 2-3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. మంట హై ఫ్లేమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇది 2 డేస్ అయినా కానీ బయట ఉన్న పాడవదు. మనం వేయించుకునేటప్పుడు ప్రాపర్గా వేయించుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం కాకరకాయ ఫ్రై కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను నెక్స్ట్ టైం చేసినప్పుడు ఖచ్చితంగా అది కూడా షేర్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఏదైనా ఎలా పులుసు కర్రీస్లో కానీ పప్పు చేసినప్పుడు కానీ సైడ్ డిష్గా బాగుంటుంది. ఉత్తిగా అన్నంలో కలిపినా కానీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా స్నాక్స్కి అయితే కారపూస లడ్డు పెట్టాను. బెల్లం రవ్వ లడ్డు నిన్న చేశాను కదా, దాంట్లో ఒక సిస్టర్ అడిగారు మీరు ఏ బెల్లం యూస్ చేస్తున్నారని. నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. నేను ఒక్కొక్కసారి డిమార్ట్లో అయితే పీసెస్ లాగా క్యూబ్స్ లాగా ఉంటుంది అది వాడతాను. లేదు లోకల్ షాప్స్లో అయితే ముద్దగా ఉంటుంది రౌండ్గా, అది వాడతాను. నెక్స్ట్ ఇవైతే నేను మీషోలో తీసుకున్నానండి. ఎవరికైనా కావాలంటే తీసుకోండి, లింక్ కావాలంటే ప్రొవైడ్ చేస్తాను. లేదంటే మీరైనా స్క్రీన్ షాట్ తీసి ఆ పిక్ అప్లై చేస్తే దాంట్లో కనిపిస్తుంది. 100 రూపీస్ ఇవి. చాలా క్యూట్గా ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఏమైనా కీ చైన్స్ అవి హ్యాంగ్ చేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట. గోడలకి మేకలు కొడితే రెంటల్ హౌస్లో ఉండదు కదా, అందుకు అలాంటి వాళ్ళకి మాట. ఈరోజు పెద్దగా వ్లాగ్ ఏమి షూట్ చేయలేదు. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోతో కలుద్దాము. Thank you so much.